హాయ్ మిత్రులారా, నేను మీ జిజ్ఞాస్ని. టేస్టీ టేస్టీ అయిన బీరకాయ పెసరపప్పు వీడియో కావాలా? అయితే మన ఛానల్లోకి వచ్చి చూసేయండి. బీరకాయ అంటే వామ్మో అనుకుంటారా? దిగులు పడకండి, బీరకాయ గురించి కొన్ని లాభాలు కూడా చెప్తాను, మన ఛానల్లో చూసేయండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మనం బీరకాయ పెసరపప్పు అయితే వండుకోబోతున్నాము. ఈ బీరకాయ పెసరపప్పుకి కావాల్సిన పదార్థాలు బీరకాయ, జీలకర్ర, ఇంకా పసుపు, ఉప్పు, కారము, గరం మసాలా, నూనె, కొద్దిగా పెసరపప్పు నీటిలో నానబెట్టుకున్నాం అన్నమాట. మళ్ళీ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటీ. ఇవి ఉంటేనేమించి బీరకాయ పెసరపప్పు అయితేనేమించి సరిపోతుంది. ఇప్పుడైతే ముందుగా మనం నూనె వేసుకుందాము. ఇప్పుడు జీలకర్ర మనం సరిపడంత అయితే వేసుకుందాము. ఇప్పుడైతే మనం ఇందులోనైతే మనం ఉల్లిపాయలు అన్నవి సన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ, టమాటీ, కరివేపాకు, ఇంకా పచ్చిమిర్చి అన్నవి వీటిని మనం సన్నగా కట్ చేసుకొని ఇందులో అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా అవన్నీ వేసుకొని మనమైతే కలిపేసుకుందాము. చూడండి ఎంత బాగా మా మమ్మీ అయితే కోసారో, చాలా సన్నగా ఉండి టేస్ట్ అన్నది చాలా బాగున్నది ఉల్లిపాయ అన్నది. ఇప్పుడైతే నుంచి మేము కలుపుతున్నాము. ఇప్పుడు ఒక సీక్రెట్ టిప్ చెప్తాను. మనం చిటికెడంత ఉప్పు వేస్తేనే మంచి ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి అవన్నీ వేగిపోతాయి, ఫ్రై అయిపోతాయి ఈజీగా, చాలా ఈజీగా ఫ్రై అయిపోతాయి సిమ్లోనే. ఇప్పుడైతే మనం కలిపేసుకుందాము. చిటికెడంత ఉప్పు వేస్తాం కాబట్టి ఒకసారి అయితే మనం కలిపేసుకుందాము. అలాగే మేమైతేనేమంచి హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకున్నాము. పసుపు కూర వేసుకున్నాం కాబట్టి ఈ పసుపు అంతా కూర ఆ ఉల్లిపాయ, టమాటీలు వాటి అన్నీ కూర పట్టాలి. ఇప్పుడైతే మనం కలిపేసుకున్నాం కాబట్టి జస్ట్ ఒక 2 మినిట్స్ మనం మూత పెట్టుకుంటేనేమంచి ఇది మగ్గిపోతుంది. మగ్గిపోయిన తర్వాత మీకు చూపెడతాను చూడండి. ఇప్పుడైతే నుంచి ఇది మగ్గిపోయింది కాబట్టి మేమైతే నుంచి మూత తీస్తాము. మనం బీరకాయలు అన్నవి అయితే నుంచి ఇందులో వేసుకోవాలి. ఈ బీరకాయలు అన్నవి సన్నగా కోసుకోవాలి, మరి లావు ఉంటేనేమించి అది ఫ్రై అవ్వదు. ఇదిగోండి నేనైతేనేమించి సన్నగా కోసుకున్నాము. సన్నగా కోసుకొని ఇందాక మనం పసుపు వేసుకున్నాం కదా, ఆ పసుపుకి ఈ బీరకాయ అన్నది కలవాలి. ఇప్పుడైతే నుంచి మనం ఒక 5 మినిట్స్ అన్న పెట్టేసుకుందాము. చూడండి ఇలా మనం మూత పెట్టుకున్న తర్వాత నీళ్ళన్న వస్తాయి పైకి. అప్పుడు ఈ టైంలోనైతే మనం ఈ పెసరపప్పునంతా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో అయితే వేసుకుందాము. చూడండి ఈ విధంగా మనమైతే నుంచి కలిపేసుకుందాం. పెసరపప్పు వేసుకున్న తర్వాత మనమైతే కలిపేసుకున్నాము. ఈ పెసరపప్పుని అయితే మనం నీటిలోనైతే బాగా వాష్ చేసిన తర్వాత అయితే వేసుకుందాము.
చూడండి, ఇప్పుడు పెసరపప్పు వేసుకున్నాం కదా, మళ్ళీ మనం ఒక 5 మినిట్స్ అన్నది మగ్గనివ్వాలి. ఇదంతా కూడా ఎక్కువ ఉడికిచ్చే ప్రాసెస్. ఈ ప్రాసెస్ అంతా కూడా మళ్ళీ సిమ్లో పెట్టుకోవాలి. హైలో పెట్టుకున్నాం అనుకోండి ఇదంతా కింద మాడిపోతుంది. ఇప్పుడైతే మనం గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఉప్పు కారం అవన్నీ వేసుకునే టైం అన్నమాట. ఇప్పుడు మేము ప్రస్తుతం ఉప్పు అన్నది వేసుకుంటున్నాం. ఫస్ట్ ఉప్పు ఎంత అన్నది చెప్తాను, కానీ మీ టేస్ట్కి తగ్గట్టు అయితే వేసుకోండి. ఉప్పు మేమైతే మంచి 2 స్పూన్లు ఉప్పు అయితే వేసాము. మీరు ఎంత క్వాంటిటీ వేసుకుంటారో అంత క్వాంటిటీ. ఇప్పుడైతే మేము కారం కూర వేసుకుంటున్నాము. కారం 1 స్పూను, సేమ్ మీకు ఎంత సరిపోతే అంత కారం, ఎంత సరిపోతే అంత ఉప్పు. అలాగే చిన్న ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా వేసాము. ఇది ఎందుకు మీడియంలో పెట్టుకొని మనమైతే వంట చేసుకోవాలంటే ఇందులో చుక్క కూర వాటర్ అనేది మనం యాడ్ చేయము, ఓన్లీ నూనె అన్నది యాడ్ చేస్తాము. ఇప్పుడు ఈ 3 వేస్తాం కదా, ఉప్పు కారం గరం మసాలా అవన్నీ వేస్తాం కాబట్టి ఒకసారి అయితే కలిపేసుకుందాము. కలిపేసుకునే ముందు మనమైతే మంచి మూత అన్నది పెట్టుకోవాలి. మూత అన్నది పెట్టుకొని మనమైతే ఒక 5 మినిట్స్ అన్నది మగ్గనివ్వాలి. చూడండి, నేను వీడియోలో చూపెడుతున్నాను కదా. చూడండి, ఇప్పుడైతే నేను మంచి నీ ఒక్క చుక్క కూర నీట్లే కాబట్టి మనమైతే మూత పెట్టుకుందాము. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే అయిపోయింది కాబట్టి మనమైతే ఇందులో సర్వింగ్ బౌల్లోకి అయితే వేసుకోవాలి. చూడండి, ఒకసారి అంతా కలిపేస్తున్నాను. కింద అన్నది మనం సర్వింగ్ ప్లేట్లోకి అయితే వేసుకుందాము. సర్వింగ్ ప్లేట్లో వేసుకొని మీకు మేము ఎలా ఉందో ఏం బాగుందో అన్నది మీకు చెప్తాను. ఇది దేనికి కాంబినేషన్ కూడా చెప్తాను. చూడండి, ఇప్పుడైతే నేను వచ్చేసాను, నేను స్కూల్కి వెళ్తున్నాను. మా మమ్మీ అయితేనేమంచి నా కోసం ఇష్టంగా ఇదైతే చేశారు. నాకైతేనేమంచి బీరకాయ నచ్చదు, కానీ ఈ బీరకాయ పెసరపప్పు అయితే చాలా చాలా ఇష్టం అన్నమాట. ఇప్పుడైతే నేను దీన్ని టేస్ట్ చేస్తున్నాను, ఎలాగుందో చెప్పమన్నారు. ఈ బీరకాయ అనేది చారులో పెట్టుకుంటే బాగుంటుంది, ఇంకా చపాతీలో అయితే పెట్టుకుంటే మంచి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇది చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఎలాంటివి చేసుకోండి. ఇదైతే మంచి బీరకాయ నచ్చలేని వాళ్ళకి నాకు బీరకాయ అంటే ఇష్టం అనేస్తారు, కంపల్సరీ ఇష్టం అంటారు.
ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక ఎక్కువ లైక్స్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ బీరకాయ అందరికీ ఇష్టం లేకపోయినా కూడా ఇష్టం వచ్చేలాగా ఎలా వండుకోవాలి అన్నది చెప్పాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.